Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories love game season 2 next part. Vicky చెప్పినట్టుగా మధ్యాహ్నం భోజనం తర్వాత విశ్వం కుటుంబానికి వీడ్కోలు పలికి నందనతో పాటు కలిసి తన ఇంటికి వెళ్ళాడు బాబు. అప్పటికే కోమలి ఆమె తండ్రి పరం చెల్లి బావతో వైభవ్ పెళ్లి గురించి తగువాడి పరంజీ కోపంతో వెళ్ళిపోతే కొత్త పథకానికి దారులు వెతుకుతున్న కోమలి గార్డెన్లో కూర్చుని ఉంది. నందన నవ్వుని తలుచుకుని కత్తుల్లాంటి పళ్ళులు నూరుతూ సరిగ్గా అప్పుడే నందు చేయి పట్టుకుని కారు నుండి కిందకి దిగాడు విక్కీబాబు. ఏమాత్రం అతడి ముఖంలో చెరగని నవ్వు నిన్నటి నుండి కోమలిని మరికాస్త రెచ్చగొట్టింది. ఆ ఇద్దరి ఆనందం. ఏం విరగబడి నవ్వుతున్నావురా, చూస్తాను ఎంతకాలం దానితో సంతోషంగా ఉంటావో అని అనుకుని అప్పటికీ సరిగా తగ్గని చేతిని చున్నీతో కవర్ చేసి బావా ఒక్క మాట అని రాగం అందుకుంది బుంగమూతి పెట్టి. అందరి దృష్టిలో నందుతో ఉన్నది వైభవ్, సో ఆగి చూస్తున్నాడు వాట్ అన్నట్టుగా కోమలి వైపు. సారీ బావా, నిన్న ఏదో ఆవేశంలో నీతో అలా బిహేవ్ చేశాను. నిజానికి అది ఆవేశం కాదు బావా, నాకు నువ్వు దక్కలేదు అన్న కోపం బాధ అంతే చెప్తున్న తన మాటలు ఆపి అమాయకమైన ముఖంతో సూటిగా విక్కీ కళ్ళల్లోకి చూసింది. అంతే, ఆ కళ్ళల్లో ఉన్న పదునికి మాటలు తడబడుతూ వెన్నులో వణుకు మొదలయ్యాయి. అమ్మో, వీడి చూపేంటి ఇంత తేడాగా ఉంది? ఎంత విక్కీ ఫేస్ సర్జరీ చేస్తే మాత్రం చూపులు కూడా అలానే మారిపోతాయా? లేదు కదా. మరి నాకెందుకు వైభవ్నే నిజమైన విక్కీలా అనిపిస్తుంది? క్షమించు బావా, నా పిచ్చ ఆలోచనతో నిన్ను నందుని చాలా ఇబ్బంది పెట్టాను. ఇంకెప్పుడూ అలా చెయ్యను అని ఎంతో వినయాన్ని ఒలకబోస్తూ చెప్పింది కోమలి. బట్ అక్కడ ఉందెవరు? విక్కీ బాబు. టైగర్కే క్రూరత్వం నేర్పించగలిగిన ధీరుడు కాబట్టి పాప పప్పులేమీ ఉడకలేదు. బాబోయ్, వీడి కళ్ళతోనే నన్ను కాల్చేసేలా ఉన్నాడేంటి అని మనసులో అనుకుని విక్కీ నుండి చూపు నందు వైపు మరల్చింది. స్నేహంగా ఉంటే కొన్ని పనులు ఈజీగా జరుగుతాయి అన్న ముందు ముందు ఆలోచనతో, నిజంగా వెరీ సారీ నందు, ఏదో కోపంలో అలా చేశాను, బావ కోసమే కానీ నీ మీద నాకు ఎటువంటి తప్పుడు ఉద్దేశం లేదు అంటూ చొరవగా ఆమె చేతులను అందుకోబోయిన కోమలిని కోపంగా చూస్తూ అక్కడ నుండి నందుని లాక్కుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు విక్కీ. ఎందుకంటే కోమలి నందుతో మాట్లాడడం విక్కీకే కాదు నందుకి కూడా ఇష్టం లేదు అని ఆమె ముఖ కవలికలే చెప్తున్నాయి. అయినా నందు విషయంలో కోమలి చెయ్యాలి అనుకున్న నీచమైన ఆలోచన ఆ తరువాత కూడా ఆమెతో నార్మల్గా ఏమీ జరగనట్టు ఉండడం సాధ్యం కాదు కదా. అందుకే విక్కీ ప్రస్తుతానికి కోపాన్ని పగని హోల్డ్ చేసి నందుని లాక్కుని వెళ్ళిపోయాడు.
వీడు వీడి ఓవర్ యాక్షన్ మామూలు గోరోజనం లేదు వీడికి. ఛ! ఒసేయ్ నందు, ఓసారి నువ్వు నా చేతి నుండి తప్పించుకున్నావు ఆ ఎదవని చేతకానితనం వల్ల. ఎప్పుడూ అలానే జరుగుతుంది అని లేదు కదా. ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం చాలు, నిన్ను వైభవ్ లైఫ్ నుండి కాదు కాదు ఈ లోకం నుండే పర్మనెంట్గా తప్పించేస్తాను అని కన్నింగ్ ఆలోచనలతో వాళ్ళ వెనకనే ఇంట్లోకి వెళ్ళింది కోమలి. బట్ ఆమెకి తెలియని విషయం, తను నందు విషయంలో ఏదైతే చేయాలి అని అనుకుందో అదే ట్రీట్మెంట్ దేవుడు ఆమె నుదుటిలో రాశాడు అని. ఏం చేస్తాం? ఏమ్మా ఎక్కడికి వెళ్ళారు? నిన్నటి నుండి ఆచూకీ లేరు. మీ ఆయన నెంబర్కి చేస్తూనే ఉన్నా ఫోన్ కలవడం లేదు అని సోఫాలో తాపీగా కూర్చున్న ఆయన అంతకన్నా తాపీగా అడిగాడు జితేంద్ర నందుని. సమాధానం ఇవ్వడం ఇష్టం లేని విక్కీ అక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అనుకున్న నందుని ఒంటరిగా అతడి ముందు నిలబెట్టలేక అసహనంగా నిలబడ్డాడు. ఎందుకంటే జిత్తుకి 50 ఏళ్ళు దాటినా ఇంకా సాని కొంపలకి వెళ్తాడు. 16 ఏళ్ల అమ్మాయిలు కావాలి అని అతడి మనవరాలు వయసుండే పిల్లలతో వ్యభిచారం చేయగలిగే వాడు ఇంట్లో కోడల్ని చక్కగా చూస్తాడు అని నమ్మకం లేని విక్కీ ఊహను నిజం చేస్తూ అదే వంకర చూపు నిలిపి జిత్తు చూపుల్ని ఆమెపై తట్టుకోలేకపోయాడు విక్కీ. అది మావయ్య గారు, నేను ఉండేదాన్ని కదా విశ్వం అంకుల్ వాళ్ళ ఇంట్లో, వాళ్ళ దగ్గర ఇంటికి వెళ్ళాం. వాళ్ళు మరీ బలవంతం పెట్టడంతో రాత్రికి ఉండవలసి వచ్చిందని తలదించుకొని సమాధానం ఇచ్చింది నందు. ఓ మంచిదమ్మా, వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, లంచ్ చేస్తూ మాట్లాడుకుందాం అని విక్కీ చూపులకి అతడి చూపులు మరల్చి చెప్తాడు జిత్తు. అయ్యో మావయ్య, లెగడం లేట్ అయ్యేసరికి టిఫిన్ చేయకుండా ఉండేసరికి అంకుల్ లంచ్ అయ్యే వరకు వెళ్ళేదే లేదు అని పట్టుపట్టారు. అందుకే ఏకంగా భోజనం చేసే ఇక్కడికి వచ్చాము. ఆయన ఏమంటారు అని చిన్నగా చెప్పింది. ఓ అవునా, పర్వాలేదులే అమ్మా, ముందు వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి, తర్వాత మాట్లాడుకుందాం మనం అని చెప్పి కోమలి ఎదురు రావడంతో, కోమలి నిన్ను అత్తయ్య పిలుస్తుంది అని చెప్పి విక్కీ చూపులకి భయంతో అక్కడ నుండి జారుకున్నాడు జిత్తు. అత్తయ్యని కూడా కలిసి వస్తాను విక్కీ ఓసారి అంటూ ముందుకు వెళ్తున్న నందు చేపట్టుకొని స్పీడ్గా రూమ్లోకి లాక్కొచ్చి ఊపిరాడని బిగ్గి కౌగిలిలో బంధించాడు విక్కీ. ఆ అనుకోని సంఘటనకు బెదిరిన అతడి పట్టులో కోపం తెలుస్తుంటే వీపున గలగల సవ్వడి చేస్తున్న మట్టి గాజుల చేతులతో నిమురుతుంది అతడిని శాంతపరచడానికి అన్నట్టుగా. వేడి మంటపై నీళ్లు కుమ్మరించినట్టుగా అంత కోపంలోనూ ఆమె ఎగశ్వాసకి అతడి కోపం బుస్సున పాలపొంగులా ఆవిరయ్యింది నిమిషములో. తన తండ్రి నందుని చూసిన చూపులు తట్టుకోలేక ఉన్నాడు విక్కీ. ఛీ, అసలు మనిషివేనా వాడు? అంతకంతకు పెరిగిపోతున్న కోపం అతడిది కాగా అది కంట్రోల్ చేయడానికి చాలానే ప్రయత్నాలు చేసింది పాపం నందు పాప. శత విధాలుగా ఆమె చేసిన ప్రయత్నాలు అన్నీ విఫలం కాగా చివరి అస్త్రంగా అతడి పెదవులు అందుకుని తియ్యని ముద్దు రుచి చూపించి కోపం నుండి మరో దానివైపుగా ఆలోచన మళ్లించింది.
శతవిధాలుగా ఆమె చేసిన ప్రయత్నాలు అన్నీ విఫలం కాగా చివరి అస్త్రంగా అతడి పెదవులు అందుకుని తియ్యని ముద్దును రుచి చూపించి కోపం నుండి మరోదాని వైపు ఆలోచన మళ్లించింది నందన. దొరికిందే అవకాశంగా అతడి చెంతకి అచేతనంగా చేరిన అధరాలతో తేనెను పట్టి లాగేస్తూ తియ్యని నొప్పిని ఆమెకి బహుమతిగా ఇచ్చాడు విక్కీ. ఊపిరి భారంగా తీస్తూ తన వీపును రక్కేస్తున్న నందు చేతి గోర్లు గాయాలు కూడా అతడికి మైకం కప్పినట్టుగా అనిపిస్తుంటే ముందుకు వెళ్ళడానికి అన్నట్టు యథస్థానంలో చీరను తప్పిస్తున్న విక్కీ అరచేతినిపై చురుకుగా ఓ దెబ్బ వేసింది నందన. ఆమె కొట్టిన దెబ్బ ఏ పాటిది, భయపడి వెనక్కి తగ్గాను. కనీసం ఆమె వైపు ఒక లుక్ కూడా ఇవ్వకుండా పిన్ తీయడానికి ట్రై చేస్తుంటే కష్టంగా విక్కీని వదిలించుకుని దూరం జరిగింది ముఖాన్ని ఎర్రగా గుర్రుగా పెట్టి. కోపపు ఛాయల అంచుల వరకు అయితే వెళ్ళింది నందు కనా, కానీ ఎదురు నిలబడిన ఆరడుగుల అందగాడి మాయాజాలానికి లొంగిపోతూ సిగ్గుతో మొహం దాచుకుంది అరచేతుల్లో. ఏంటే దూరం నెట్టావ్? షర్ట్ ఒంటిపై నుండి తీసి అవతలకు పారేస్తూ అడిగాడు విక్కీ. టైం ఎంత అయిందని ఇప్పుడు ఇలా చెయ్యను? వేళ్ళ సందుల్లో నుండి అతనిని గమనిస్తూ అడిగింది. నీ వచ్చే తిట్లకి ఫుల్ స్టాప్ పెట్టి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పలానా టైం అంటూ ఉండదే పిచ్చిమొద్దు అరచేతులకి కిస్సిచ్చి కౌగిలిలో ఆమెని బంధించడానికి ట్రై చేస్తూ అన్నాడు. ఓ గాడ్, బట్ నాకుంది. ఇంటికి తీసుకుని వెళ్తా అన్నావు, మర్చిపోయాడేమో అనుకుని గుర్తు చేసింది. నా పని పూర్తయిందనుకో, డ్రైవింగ్ చెయ్యను, ఎనర్జీ వస్తుంది. అప్పుడు నువ్వు కోరినట్టుగా నేను చెప్పినట్టుగా జూమ్ జామ్ అని కార్లో పోవచ్చు. ఏంటి ఓకేనా బంగారం అని కళ్ళెగరేస్తూ అడిగాడు విక్కీ. బంగారు ఆ పిలుపు తన తండ్రిది. నందనని ఎప్పుడూ అలానే పిలుస్తారు సీతారాం గారు. చాలా రోజుల తర్వాత ఆ పిలుపు విక్కీ నోటి నుండి వింటుంటే బాడీ షేక్ అయ్యింది నందుకి ఒక్క క్షణం. బొమ్మలా నిలబడిన ఆమెను వెనక నుండి గట్టిగా హత్తుకుంటూ భుజంపై చిన్నగా కొరికాడు విక్కీ, ఆమెలో రేగిన భావాలు జాడ తెలుసుకోకుండా. ఆహ్! విక్కీ బయటికి దూరం జరుగుతూ ఆలోచనల నుండి ఈ లోకంలోకి వచ్చింది నందన. ఏంటి అమ్మాయి గారు సడన్గా సైలెంట్ అయిపోయారు అని నడుమును చుట్టేస్తూ కొంటెగా అడిగాడు విక్కీ. హప్చ్ ఈ అబ్బాయి గారి ఆత్రం చూసి అతడి వైపు తిరిగి మెడ చుట్టూ చేతులు వేసి ముద్దుగా చెప్పింది మూతిపెట్టి.
అయితే మరి నా ఆత్రం తీరే మార్గం చెప్పనా? అమ్మాయి గారికి ఆమెను రెండు చేతుల్లోకి తీసుకుని ముందుకు వచ్చిన మూతికి కిస్సిస్తూ అడిగాడు బుజ్జి బుజ్జిగా. సరసాల ఆటకు ఇది వెన్నెల కురిసే వేళ కాదు శ్రీవారు, చల్లని గాలులు వీచే సంధ్యా సమయం. కాబట్టి ఆటలు చాలించి ఊరు ప్రయాణానికి అవసరమైన వస్తువుల్ని సర్దండి. అలాగే ఊరు ప్రయాణం గురించి ఈ ఇంటి వారికి వివరణ అందచేయండి అబ్బాయి గారు ముందు అని అతడి గెడ్డం పీకేస్తూ అల్లరి చేయసాగింది నందన. సాయంత్రం రాత్రి పగలు మనకి తెలియవు బంగారు, ఆమె బుగ్గలు గిల్లుతూ చెప్పాడు విక్కీ. పిలుపు గురించి ఏమాత్రం అంచనాలు లేని విక్కీ ఇంతకు ముందు ఆగిన కన్నీళ్లు ఇక ఆగనంటూ కట్టతెగిన గోదారిలా చెంపలపైకి పొరిలితే, ఏయ్ ఏమైంది అంటూ కంగారుగా అడిగాడు నందు ఎమోషన్స్ అర్థమవ్వని విక్కీ. నాన్న కూడా ఇలానే పిలిచేవారు నన్ను. లేచినప్పుడు నుండి పడుకునే వరకు ఆ పేరు మాత్రమే నాన్న నోటి వెంట ఎప్పుడూ వచ్చేది. ఆ పిలుపే నన్ను ఉదయం మేల్కొల్పితే రాత్రి పడుకోబెట్టేది విక్కీ. కానీ ఆ పిలుపు ఇప్పుడు విని ఎన్ని మంత్స్ అవుతుంది. చాలా డేస్ తర్వాత నీ నోటి వెంట ఆ పిలుపు నాన్నని గుర్తు చేసింది. నందన మాటల భావం ఎంత అయ్యిందో అతడికి తెలియదు కానీ నందనకి తన తండ్రి గురించి తెలియాలి. ఇక ఆలస్యం చేయకూడదు. నిజం తనకు తెలియజేయడం లేట్ అయ్యే కొద్దీ ఇంకా ఎక్కువగా ప్రేమ పెంచుకొని బాధపడుతుంది. శారీరకంగా ఇక్కడ ఉన్నా సరే మానసికంగా తండ్రి ప్రేమను, ఆయన లాలనను ఆమె మనసు కోరుకుంటుంది బాగా అని విక్కీ మెదడు పోరు పెడుతుంటే నుదుటిన కిస్ చేసి పోయి ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వు, కార్ స్టార్ట్ చేసి రెడీ అవుదాం అని చెప్పాడు ఆమె నుండి దూరం జరిగి. నిజంగానా అని మెరిసే కళ్ళతో అడిగి అతడు నవ్వడంతో అదే అంగీకారం అని తెలుస్తుంటే thanks Vicky అని బెడ్ నుండి ఎగిరి అతడి బుగ్గకు కిస్ ఇచ్చి వాష్రూమ్ డోర్ క్లోజ్ చేసింది నందన. తండ్రిని కలవబోతున్నాను అన్న మహదానందంతో. ఆమె ఆనందమే అతడి సంతోషంగా మారింది నందనని ప్రేమించిన నాటి నుండి విక్కీ మనసుకి.
నీకు ముందే చెప్తున్నా, హాల్లో ఉన్న వాళ్ళ కాళ్ళకి నమస్కార మర్యాదలు గట్రా చేశావు అంటే నెక్స్ట్ టైం నీకు చేతులు లేకుండా చేస్తా అని ముందే వార్నింగ్ ఇస్తున్నా. నన్ను కాదని అతి చేశావో. అబ్బా, ఇప్పటికి 10 టైమ్స్ చెప్పావు, ఇంకెన్నిసార్లు చెప్తావు విక్కీ? నువ్వు వర్రీ అవ్వకు, నువ్వు చెప్పినట్టు నేనేం చెయ్యనులే అని నందు. అంటే నేను చెప్పినట్టు చెయ్యను అని అంటున్నావా? నేను చెప్పింది చెయ్యను అంటున్నావా?
కన్ఫ్యూజన్ ఫేస్తో అడిగాడు విక్కీ హెయిర్ కోమ్ చేస్తూ. దేవుడా, నువ్వు చెప్పింది చెయ్యను, I mean no నమస్కారాలు, ఓకే? That's good baby. అయినా ఎవరి తల్లిదండ్రులు పేరెంట్స్ పేరెంట్స్నే కదా విక్కీ అని శారీ సెట్ చేసుకుంటూ విసుగ్గా చెప్పింది. లా పాయింట్స్ వద్దు బేబీ, చెప్పింది చేస్తే చాలు. సర్లే నువ్వు చెప్పిందే చేస్తా, కానీ ముందు ఇటు చూడు, అంతా ఓకేనా అని మిర్రర్లో తనని తాను చూసుకుంటూ క్వశ్చన్ చేసింది ఐబ్రోస్ వేవ్ చేస్తూ. ఆకాశ వీధిలో వెన్నెల ఆరబోస్తూ తిరిగే జాబిలమ్మను చేతపట్టి భూలోకంలో పిండి బొమ్మగా మార్చిన బ్రహ్మ బొమ్మకు ప్రాణం పోసి అతడి మనసును కరిగించే అందాల దేవతగా కనిపిస్తుంటే డోర్ ఓపెన్ చేస్తున్న వాడు కాస్త ఆగి ఆమె వైపు నడిచాడు. ఓయ్ మళ్ళీ ఏంటి, నడువు టైం అవుతుంది అని వెనక నుండి హత్తుకుని భుజంపై గెడ్డమాంచి అద్దంలో నుండి ఆమె రూపాన్ని కళ్ళల్లో నింపుకుంటున్న విక్కీ చూపులు ఆమెలో గిలిగింతలు రేపుతుంటే పువ్వులా ముడుచుకుపోతూ చిన్నగా చెప్పింది. ఆస్తులకి సంపాదనలకి ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నట్టుగా అందానికి కూడా గవర్నమెంట్ పన్ను విధించి ఉండుంటుంటే ప్రతి సంవత్సరం పే చేయలేక వెనుక ఉన్న మా ముత్తాత ఆస్తులను కొండల్ని కరిగించినట్టుగా కరిగించాలేమో అమ్మాయి గారు అంటూ అమాయకంగా ముఖం పెట్టి హస్కీ వాయిస్లో చెప్పాడు విక్కీ. అతడి చూపులకు కలవరపడుతూ హం వదులింకా అంటుంది విక్కీ చూపులు బందీఖానా నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ. సరిగ్గా నిలబడవే, నిన్ను నువ్వు అనుకున్నట్లు ఏం చెయ్యను, ప్రెజెంట్ ఆ మూడ్ లేదు, జస్ట్ ఈ హగ్ మాత్రం చాలు ప్రస్తుతానికి నీ నుండి. నిజంగానా అన్నట్టు ఆమె కళ్ళతోనే ప్రశ్నిస్తుంటే నిజం అంటూ కళ్ళు ఆర్పుతాడు విక్కీ. నీకు మీ ముత్తాతగారు ఎవరో నీకు తెలియదుగా విక్కీ? తెలియదు. మరి ఆస్తులు అమ్మాలి అన్నావు అని నొసలు దగ్గర చేర్చి అడిగింది మాయిశ్చరైజర్ హ్యాండ్స్కి అప్లై చేస్తూ. నేను క్లియర్గా చెప్పాగా అందంగా ఉంటే కొండలు కరిగించాలి అని, సో నీ వల్ల నాకు పోయేదేమీ లేదు అంటే 2 నిమిషాలకి కానీ బల్బు వెలగని నందన అంటే నువ్వు నన్ను అందంగా లేను అని అంటున్నావా నువ్వు? అప్పటికే ఆమెను వదిలి డోర్ వైపు వెళ్తున్న విక్కీ వెనుక పరిగెత్తింది చేతిలో దువ్వెనతో. అక్కడే ఆగు విక్కీ, చెప్తా నీ పని. నన్ను అంత మాట అంటావా? అంత అందంగా లేనప్పుడు ఎందుకు మరి నా వెనుక పడ్డావు? అరే ఆగు ముందు. రియాలిటీలో ఇన్వాల్వ్ అయ్యి పాస్ట్ మర్చిపోయినట్టున్నావే నువ్వు. ఎవరెవరికి ఫస్ట్ లవ్ you చెప్పారో వన్స్ గుర్తు తెచ్చుకో బేబీ.
బెడ్ సోఫా అంటూ సంబంధాలే లేకుండా అన్నిటి చుట్టూ తిరుగుతూనే పోట్లాడుకుంటున్నారు ఇద్దరు. చెప్పింది నేనే కావచ్చు కానీ నా ప్రేమకు బీజం పడేలా చేసింది నువ్వే, ఒప్పుకో అని చేతిలో దువ్వెనను అతడి వైపుకు విసిరేస్తుంది. ఇక్కడ పాయింట్ పాములు ఎవరు కదిల్చారు అన్నది కాదు బేబీ, లాస్ట్కి ఎవరు విన్ అయ్యారు అన్నదే ఇంపార్టెంట్. ఇంకా పరుగు పెట్టకు, అలసిపోతావు నువ్వు సోఫా వెనుక నక్కుతూ చెప్పుతాడు దువ్వెన నుండి తప్పించుకొని. ఇప్పుడు ఏంటి, నేను అందంగా లేను అని అంటావు అంతే కదా అని సోఫాలోని పిల్లోని అతడి పైకి విసిరేసి నడుముపై రెండు చేతులు పెట్టుకుని అడుగుతుంది బుసలు కొడుతూ. నో బేబీ, అందంగా ఉన్నావు కానీ అతడు పైకి వచ్చిన పిల్లోని క్యాచ్ చేస్తూ చెప్పాడు. ఏంటి కానీ అని కళ్ళు ఉరుముతూ ఆయాసంతో అరుస్తుంది నందన. నా పక్కన నిలబడితే ఇట్టే గాలిలో తేలిపోయే అంత అని కన్నుకొట్టి కవ్విస్తూ అంటాడు విక్కీ. సరే అయితే పుట్టే పిల్లలు నాకులా ఇట్టే తేలిపోయేలా కాకుండా నీకులా అందంగా పుట్టాలి అని ఇప్పటి నుండే గాడ్ని కోరుకో అని చిరుకోపంతో మూతి తిప్పేస్తూ చెప్పింది నందు. ఏంటే ఎక్కువగా వాగుతున్నావు ఒక్క జంపుతో సోఫాని దాటి ఆమెను చేరుకుంటూ అడిగాడు. దూరం దూరం, నన్ను తాకవలదు అని పాత సినిమాలో హీరోయిన్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిన నందుని ఎగాదిగా చూస్తున్నాడు విక్కీ. ఏం ఎందుకు అన్నట్టు. మీ ముందు నేను ఏ పాటి దాన్నండి, మీరు నన్ను తాకితే 1000 కాంతులు విరజిల్లే మీ అపూర్వమైన ఒంటి కాంతి నాకు అంటుకుపోతుంది. అందుకే ఆ మాత్రం దూరం తగును స్వామి. ఇద్దరి మధ్యలో వేడి శ్వాసను వదులుతూ ముక్కుపుటలు అదురుతున్నాయి ఆమెవి. ఏం పర్వాలేదులే బేబీ, నీకే కదా అంటుకుని ఉండేది, నీ దగ్గరే భద్రంగా ఎర్రబడిన ముక్కుని రెండు వేళ్లతో పట్టి ముందుకు లాగుతూ, అంతేకాని దూరం కారం అని అన్నావంటే నేను గారం అవ్వాల్సి వస్తుంది బేబీ, గరం అవ్వాల్సి వస్తుంది బేబీ దించిన ఆమె తలను పైకెత్తుకుని సీరియస్ వాయిస్లో చెప్పాడు. నువ్వైతే అనొచ్చు ఏమో మరి అని అలిగినట్టుగా ముఖం పెట్టి చెప్తున్న నందనని రెండు కనుపాపలలో దాచేస్తూ పైకి కనిపించేది ఎవడికి కావాలి, ఇన్నర్ సోల్ అందంగా ఉండాలి ఎవరికైనా కానీ నీ ఇన్నర్ సోల్ అద్భుతంగా ఉంటుంది కాబట్టే ఈ విక్రాంత్ని ఈజీగా కొట్టేశావు. ఎవరికీ తెలియని లోకం చూపిస్తుందే నీ మైకం. ఎవరికి తెలియని లోకం చూపిస్తుందే నీ మైకం, ఇది నిజమా మరి మహిమ ఏమో, అటు ఇటు తెలియని పాదం ఉరికేసేందుకు పాపం, అవసరమా కుడి ఎడమ ఏమో, కళ్ళల్లో ఉలిక్కి పడుతున్న నిజాన్ని ఓ కిలిక్కితేవేంటి, ఇలా అయోమయంగా నేనున్నా ఇదంటూ తేల్చవు ఏమిటే, పదే పదే అడక్కు నువ్వింకా, పెదాలతో అనద్దు ఆ మాట, పదాలలో వెతుక్కు దాన్నింకా, కత్తుండి కళ్ళలో పాట, నువ్వొచ్చిన నా ప్రపంచమవుతుంటే నా ప్రపంచమే నిశ్శబ్దమవుతుంది, తపస్సులా తపస్సులా నిన్నే స్మరించన స్మరించన, పొగడ్తలా పొగడలా ఉన్న వినేందుకు విధంగా బాగుందే, వయస్సులో వయస్సులో అంతే క్షమించన క్షమించిన, చిలిపిగా ఆ మనసులలో రహస్యమేమున్నా వారించనా వారించనా, కలల్లో నీవు లిక్కి పడుతున్న నిజాన్ని ఓ కొలిక్కితే వింటే, ఇలా అయోమయంగా నేనున్నా ఇదంటూ తేల్చవి ఏమిటే, ఎవరికి తెలియని లోకం చూపిస్తుందే నీ మైకం, ఇది నిజమా మరి మహిమా ఓమా. ఈ సిరీస్కి నేను ఎంచుకున్న వర్గం love, suspense, action and adventure. Love suspense almost complete, ఇంకా మిగిలింది యాక్షన్. నెక్స్ట్ పార్ట్ నుండి స్టోరీ ఫుల్గా చేంజ్ అయిపోతుంది. Almost no love, only emotions and revenges మాత్రమే ఉంటాయి. దయచేసి స్టోరీని స్టోరీలా చూస్తూ జస్ట్ ఎంజాయ్ చేస్తూ చదవండి. అలా కాకుండా హార్ట్కి తీసుకుని ఓవర్ ఇమాజిన్ చేసుకుని లా పాయింట్స్ ఇస్తే ఇక అంతే. ఈ స్టోరీయే కాదు, ఎవరి స్టోరీ అయినా సరే ఎంటర్టైన్మెంట్లో ఫీల్ అవుతూ జస్ట్ రిలాక్సేషన్ చదవండి, రీడ్ చేయండి ప్లీజ్. కిచెన్లో దోశలు పోస్తున్న నందుని ఓ కంట గమనిస్తూనే ఆలోచనలో పడతారు జితేంద్ర గారు. ఆ ఆలోచనకి మూలం ఏంటంటే కొడుకు లాంటి కొడుకు, కోడలు కాని కోడలు కృష్ణాపురం వెళ్ళడం కాగా ఎలా వెళ్లకుండా చేయాలా అని వీళ్ళని అని. ఇక్కడేమో ఈ డాక్టర్ ఏమో ఊర్లో లేడు, ఇక ఈ వైభవ్ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. అరే పెద్ద ముండావాడిని ఇక్కడ అడ్డంగా ఉన్నాను, జ్ఞానం కూడా లేదు నా కొడుక్కి, ఛ! అయినా ఈ పిల్లకి దాని బాబు చచ్చినట్టు తెలుసో లేదో అన్న విషయం నాకు తెలిసి చావడం లేదు. ఒకవేళ తెలిసి ఉంటే ఇంత ఆనందంగా ఉంటుందా? ఉండదు కదా. ఆమె మృదు స్వభావానికి విరుద్ధంగా లేదు లేదు, ఖచ్చితంగా తెలిసి ఉండదు ఆ పిల్లకి ఈ విషయం గురించి. మరి నా పుత్రరత్నానికైనా తెలిసి ఉంటుందా లేదా? అయ్యో ఏమీ అర్థం కావడం లేదే. కన్ఫ్యూషన్లో తిరుగుతున్న తలని రెండు చేతులతో పట్టుకుని సీలింగ్ వైపు చూస్తున్న అతడి కళ్ళు ఆశతో మెరుస్తుంటే ఈ ఆస్తి కోసమే కదా ఇంత చేసింది, చేస్తుంది, చేయబోయేది.
ఈ పిల్ల నందు చచ్చి ఆస్తి మొత్తం నా చేతికి వస్తుందో తెలియడం లేదే అని ఆయనలో ఆయన మాట్లాడుకుంటున్నారు జిత్తు. ఇదంతా ఆ చెత్త నా కొడుకు వల్లే. దామోదర్ చచ్చినవాడు ఊరికే చావకుండా ఆస్తిలో సగానికి పైగా ఆ సులోచన పేరు మీద రాశాడు. ఎబ్రాసి ముఖం వాడు. అదే విక్కీగాడు పేరుపై రాసి ఉండుంటే ఈ పాటికి వాడిని చంపడం, ఈ కోట్ల ఆస్తిపై సర్వహక్కులు నాదైపోవడం జరిగిపోయేది ఎప్పుడు అని దీర్ఘ నిట్టూర్పు తీస్తూ చెప్పుకున్నాడు.
అప్పుడు చక్కగా ఈ కంట్రీ ఆ కంట్రీ అమ్మాయిలతో తిరిగి ఇష్టం వచ్చినట్టు తాగి చిందులు వేస్తూ నచ్చింది తింటూ తిరుగుతూ విచ్చలవిడిగా ఎంజాయ్ చేసేవాడిని. 7 తరాల వాళ్ళు కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఐశ్వర్యం నా కళ్ళ ముందు ఉన్న అంటరాని వాడిలా దూరంగా ఉండాల్సి వస్తుంది. ఎప్పుడు ఈ పిల్ల చావాలి, నా గుప్పిట్లో ఈ ఆస్తి ఎప్పుడు చేరాలి అని మెరుస్తున్న కళ్ళతో ఆశలు రేపుతున్న మనస్సుతో ఏదో మైకంలో ఉన్న ఆయన భుజం పట్టి ఏడుస్తూ కుదుపుతూ విక్కీ విక్కీ అంటూ గావు కేకలు పెడతారు నందు ఇంకా విజయ గారు. అక్కడక్కడే పనిచేస్తూ తిరుగుతున్న పని వాళ్ళతో పాటుగా విషయం ఏంటో తెలియక నెమ్మదిగా స్టెప్స్ దిగి వస్తున్న విక్కీ అడుగులు కూడా వేగం అవుతాయి నందు కళ్ళల్లో నీళ్లు చూసి. అందరి ముందు మాట్లాడలేడు కాబట్టి కాస్త బెండ్ అయ్యి ఉన్న నందుని నిటారుగా నిలబెట్టి గుండెలకు అదుముకుంటూ టెన్షన్గా చూస్తాడు ఏమైంది అన్నట్టుగా. విక్కీ మీ నాన్నరా, ఎంత కుదిపినా లేవడం లేదు, చచ్చిపోయాడురా అని ఆయనను తాకడానికి మనసు ఒప్పుకోకపోవడంతో సోఫాకి తలపెట్టి ఏడుస్తూ చెబుతారు. ఓ నిమిషం విక్కీ కూడా షాక్కి గురైన చిన్నగా కదులుతున్న ఆయన కుండను పోలిన పొట్టను బ్రుకిటిముడితో చూస్తూ నందుని వదలకుండానే శ్వాసను చెక్ చేస్తాడు వేలు పెట్టి చూస్తూ. అయ్యో ఎంత మంచి చావు వచ్చింది అయ్యగారికి, నవ్వుతూనే పోయాడు ముసలోడే కానీ మహానుభావుడు అని భారీ డైలాగ్స్ జిత్తు కోసం వాడుతూ రాని కన్నీళ్ళ కోసం కష్టపడతారు పనిచేసే వాళ్ళందరూ. మరి ఓనర్స్ కదా, ఆ మాత్రం జాలి ఉండాలి అన్న విధేయంతో. ఉఫ్ వాడికేం కాలేదు అని కళ్ళతోనే నందుకు చెప్పి వాటర్ తెమ్మన్నట్టుగా సైగ చేస్తాడు విక్కీ కోటయ్యకి. అప్పటి వరకు నిజంగానే జిత్తు చనిపోయాడు అన్న షాక్లో ఉన్న అతడు విక్కీ సైగలు అర్థం చేసుకుని చిన్న పిల్లాడిలా ఆయన పరుగు పెట్టలేరుగా, అందుకే మరొకరికి ఆ పని కోసం పురమాయించి అంటే ఈ నీచుడు ఇంకా చావలేదా అని నిరాశ ఏర్పడింది పాపం కోటయ్యలో. సేమ్ ఫీలింగ్ విక్కీలో కూడా ఉంది, కానీ బయటపడడు కదా, అది వేరే విషయం అనుకోండి. మావయ్యకి ఏం కాలేదంట, మీరు బాధపడకండి అత్తయ్య అని విజయగారి భుజంపై చేతిని ఉంచి చిన్నగా చెప్పింది. కానీ ఎందుకు ఆయన సడన్గా అలా కరెంట్ షాక్ కొట్టిన కాకిలా ఉండిపోయారో అర్థమవ్వక. అయ్యో నందు, నీకు అర్థం అవడం లేదా? మనిషి ఉలుకు పలుకు లేకుండా జీవోత్సవంలా ఇలా పడి ఉంటే ఏం కాలేదు అని అంటున్నావు. అయినా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? అయ్యో భగవంతుడా, నా పంచప్రాణాలుగా భావించే నా భర్త ఊపిరిని ఈ గాలిలో కలిపేశావు కదయ్యా. తెలివిలేని మాదిరి సిచ్యువేషన్ని అర్థం చేసుకోకుండా ఆవిడ ఫ్లోలో ఆవిడ చెప్పుకుంటూ పోతుంటే ముఖాన కల్లాపు చల్లినట్టు నీళ్లు పోసి చేతులు దులుపుకుంటున్న కొడుకుని అయోమయంగా చూస్తూ, ఏమైంది నాకు, ఎందుకు అందరూ అలా గుమిగూడారు నా చుట్టూ అంటూ తల విదిలించి సోఫాలో సరిగ్గా కూర్చున్నారు జితేంద్ర. ఇంత జరుగుతున్నా భర్త చనిపోయాడు అన్న భ్రమనే గట్టిగా ఫిక్స్ అయిన విజయ గారు జిత్తు మేల్కొన్నాడు అన్న పట్టింపు కూడా లేకుండా, ఏవండి మీకు అప్పుడే నూరేళ్ళు నిండిపోయాయా, అయ్యో ఏవండి అంటూ కూనిరాగాలకి ఉలిక్కిపడ్డారు జిత్తు.
ఉసై ఉసై ఏం మాట్లాడుతున్నావే, నేను పోలేదే బతికే ఉన్నా అంటూ ఆయన చెప్తున్నా ఎక్కడ ఆవిడ గారు వింటేనేగా. ఈ ఇద్దరి మధ్యలో జరుగుతున్న సంఘటన విక్కీ పెదవుల్లో నవ్వు తెప్పించినా ఆ నవ్వుని ఆపుకుంటూ పెదవులు బిగపెట్టాడు కష్టంగా. విక్కీ ఆపుకున్నాడేమో కానీ నేనైతే ఆపుకోలేకపోతున్నానండి నవ్వుని. ఏ ఏయ్ ముందు ఆ ఏడుపు మాను, నాకేం కాలేదే బాగానే ఉన్నా అని చెబితే వినవేంటే నువ్వు అని అరుస్తూనే భార్య అతి ప్రేమకు ఏడవాలో బాధపడాలో తెలియక సోఫా నుండి సీరియస్గా పైకి లేచారు. అమ్మో దెయ్యం, విక్కీ అప్పుడే మీ నాన్న దెయ్యంగా మారిపోయారు, నాకు కనిపిస్తున్నారా, దయచేసి నువ్వు అయినా ఆయనకి చెప్పు నాకు ఈ దెయ్యాలు గట్రా అంటే భయం, దూరంగా ఉండమని అని కోడలు వెనక చేరుతూ వణుకుపోతూ అంటారు విజయ గారు. నీ చెత్త ముఖందానా, చెప్తుంటే అర్థం అవడం లేదా, నేను ఇంకా పోలేదే ప్రాణాలతోనే ఉన్నాను అని ఆవిడ రెక్క పట్టుకుని ముందుకి బరాబరా లాక్కొచ్చారు కోపంగా పని వాళ్ళందరినీ హెచ్చరిస్తూనే. ఆ చూపుకు భయపడి కోటయ్య తప్ప మిగతా స్టాఫ్ మొత్తం హాల్ ఖాళీ చేస్తే నిజంగానే మీరు చచ్చిపోలేదా ఇంకా తీరని అనుమానంతో అమాయకంగా ముఖం పెట్టి ఆయనకి 2 అడుగుల దూరంలో నిలబడి చేతులు నలుముతూ అడుగుతారు విజయ గారు. ఛా అసహనంగా అనుకుని కొడుకు నోరు విప్పి చెప్పలేడు కాబట్టి కోటయ్య వైపు చూస్తాడు ఏం జరిగిందో చెప్పమన్నట్టుగా. సోఫాలో కూర్చుంటూ, మరేమో అయ్యా, నందు అమ్మ మీకోసం టిఫిన్ తెచ్చి మీకు అందిస్తుంటే కదలకుండా మెదలకుండా గండురాయిలా అలానే ఉన్నారు. భయం వేసి పెద్దమ్మగారిని పిలుచుకొని వచ్చారు. ఆ అమ్మ కూడా మిమ్మల్ని ఎంత లేపినా లేకపోయేసరికి అనుకోని గుండుపోటుకి గురయ్యి మీరు చచ్చిపోయారనుకుని అందరూ ఏడుస్తున్నారు అని జరిగింది జరిగినట్టు చెప్పి మధ్యలో ఆపిన డైనింగ్ టేబుల్ క్లీన్ చెయ్యను వెళ్ళిపోయాడు కోటయ్య. అదేనండి కోటిగాడు. ఏం మాట్లాడుతున్నా ఎంత కదుపుతున్నా మీరు చలించకుండా ఉండేసరికి చచ్చిపోయానని అనుకున్నావు అంతే కదా? భార్య అతి తెలివికి తల కొట్టుకుంటూ అడిగాడు జిత్తు ఆవిడిని నమిలి మింగేసేలా చూస్తూ. క్షమించండి. సరే, ముందంటే నాలో చలనం లేదు, అందుకే అలా ప్రవర్తించావు అనుకోవచ్చు. కానీ తర్వాత ఏం జరిగింది? నేను మేల్కొని నిన్ను ఆపడానికి ట్రై చేస్తున్నా బుల్లెట్ మింగిందానిలా తెగ రెచ్చిపోయావు కదా. అంటే ఓసారి చచ్చిపోయాక తిరిగి బ్రతకడం అసాధ్యం కదండి. అందుకు నేను ఆత్మ అయి నీ ముందు నాట్యం వేస్తున్నా అని అనుకున్నావా? అది తరువాత. అసలు మీరు ఎందుకు అలా ఉలుకు పలుకు లేకుండా కోడలి పిల్ల వచ్చేసరికి పడుకున్నారు కళ్ళు తెరిచి? ముందు ఇది చెప్పండి అని చీర కొంగు నడుము చుట్టూ వేస్తూ అడిగారు. ఏయ్ నేనేం పడుకోలేదే, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ మరో లోకంలో ఉన్నానులే కోనకంటితో విక్కీ నందులను గమనిస్తూ చెప్పాడు తడబడుతూ. ఆలోచిస్తున్నారా? అంత కుదిపేస్తున్నా పట్టించుకోకుండా అని నోరు తెరిచి మరీ అడుగుతున్నారు విజయ గారు.
హా అని చిరాగ్గా భార్యని చూసి, రాత్రి కావస్తుంది, ఇంకెప్పుడు బయలుదేరుతారు మీరు? అసలే చాలా దూరం కదా నందు వాళ్ళ ఊరు అని టాపిక్ ఎక్కువగా సాగదీస్తే ఆయనకే ప్రమాదం కాబట్టి మాట మార్చాడు జిత్తు. ఇదండి ఇవాళ topic. Thank you for watching our videos. Like, comment, share, subscribe మర్చిపోకండి మిత్రులారా. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. సరే ఇక ఉంటాను మరి, బాయ్ బాయ్.